హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త టీడీపీ భూమా అఖిల ప్రియకు ప్రమాదం, తీవ్రదుక్కంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామంది రీచ్ చేసిన వారం అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నంద్యాలలో ఆళ్లగడ్డలో విషాదం చోటు చేసుకుంది. ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియ అనుచరుడు శశి రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. మద్యం మత్తులో బైక్పై అతివేగంగా వచ్చి డివైడర్ను ఢీకొట్టిన ప్రేమ్ కుమార్ అలియాస్ శశి అక్కడికక్కడే మృతి చెందాడు. అయితే తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మృతి చెందాడని వైద్యులు కూడా తేల్చి చెప్పారు. ఈ సంఘటన నేపథ్యంలో హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు భూమా అఖిలప్రియ. అయితే అనంతరం శశి కుటుంబానికి సానుభూతి ప్రకటించారు భూమా అఖిలప్రియ. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. కాగా ఇటీవలే భూమా అఖిలప్రియ బాడీగార్డుపై దాడి జరిగిన విషయం తెలిసిందే. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.